నమస్కారం. ఈ సన్నివేశం చూస్తే ట్రంప్కు నోబెల్ ప్రైజ్ ఇచ్చేయాలి అనిపిస్తుంది. ఎందుకంటే ప్రపంచ రాజకీయాలను ఒక్క ఏడాదిలో ఇంత కామెడీగా మార్చగల శక్తి ఆయనకే ఉంది. మొన్నటిదాకా కుస్తీ పట్టినటువంటి భారత్, చైనా ఇప్పుడు ఆప్యాయంగా కౌగిలించుకుంటున్నాయి. నిజానికి ఇది స్నేహమా, ప్రేమ, లేకపోతే డబ్బుల కోసం చేస్తున్నటువంటి ఆటనా, అవన్నీ పక్కన పెడితే ప్రస్తుతం చైనాపై 40%, మనపై 50% సుంకం ఉంది. అయినా సరే చివరికి ట్రంప్ ఎప్పటిలాగే వెనక్కి తగ్గుతారు, అది వేరే విషయం. ఎందుకంటే అంత ధరల పెరుగుదలను అమెరికన్లు తట్టుకోలేరు. అమెరికా ఎప్పుడు కూడా లొంగిపోతుంది. టాకో అంటే ట్రంప్ ఆల్వేస్ చికెన్ అవుట్ అని కూడా అంటుంటారు కనుక. అయినా కూడా భారత్ చైనాకు ఒకరొకరు యాక్చువల్గా అవసరం. గల్వాన్ తర్వాత ఎవరు ముందుకొచ్చి మాట్లాడాలో తెలియక ఇద్దరూ అలిగిన పిల్లల్లాగా అటు ఇటు చూసుకున్నారు. ఇప్పుడు ట్రంప్ మామ ఇచ్చినటువంటి దెబ్బతో అంతా సెట్ అయిపోయింది. ఇదే ఊపులో భారత్, బ్రిటన్ కూడా దోస్తులు అవుతారని మీరు చూడబోతున్నారు. సుంకాలు నిజంగా అమలైతే బ్రిటన్ డీలర్లకు పండగే పండుగ. వాళ్ళు ఇండియా నుంచి సుంకం లేకుండా సరుకులు తెచ్చుకొని కేవలం 10% సుంకం కట్టి అమెరికాలో అమ్ముకోవచ్చు. ఈ జుగాడు ప్రపంచంలో ఏదైనా సాధ్యమే. IT కంపెనీలు లండన్లో డొల్ల కంపెనీలు పెట్టి అమెరికాకు హాయి చెప్తూ బిజినెస్ చేస్తాయి. నేను ఇప్పటికీ ట్రంప్ మామకి వీరాభిమానిని. గతంలో ఆయన పాలసీల వల్ల, ఇప్పుడు ఆయన చేస్తున్నటువంటి తప్పుల వల్ల ఆయనను గ్రేట్గా చేశాయి. మొదటిది, సంవత్సరాలుగా సాగదీస్తున్నటువంటి బ్రిటన్ వాణిజ్య ఒప్పందాన్ని చిటికలో ముగించటం. రెండవది, అంతకంటే ముఖ్యమైనది, చైనాను గల్వాన్ నుంచి, అరుణాచల్ ప్రదేశ్ సరిహద్దుల నుంచి వెనక్కి పంపించేయడం. ఇదంతా మన ప్రియమైన ట్రంప్ మామ వల్లే జరిగింది. ట్రంప్ మామ ఇలాగే ఏదైనా చేసి భారత్, దక్షిణ అమెరికా, ఆఫ్రికా దేశాలతో కూడా స్నేహాన్ని పెంచాలని, కెనడాతో కూడా కాస్త చెలిమి చేయాలని కోరుకుందాం. ఈ సుంకాలు విధించడాన్ని సానుకూలంగానే చూడాలి. ఇది భారత ప్రభుత్వం సాధించిన విజయమో లేక అమెరికా పప్పులో కాలేసిందో కాదు, ఇది ప్రపంచ రాజకీయాల్లో వచ్చిన ఓ కామెడీ టచ్ అంతే. ఒకవేళ సుంకాలు లేకపోతే బ్రిటన్ మనతో ఎప్పటికీ ఒప్పందం చేసుకోదు. మన పీయూష్ గోయల్, రాజ్నాథ్ సింగ్ ఎంత మేక్ ఇన్ ఇండియా అన్నా కూడా ఈ ఒప్పందం కుదిరేది కాదు. చైనా విషయంలో కూడా అంతే. గల్వాన్పై చర్చలు సాధ్యమయ్యేవే కావు. మోడీ, జిన్పింగ్ కేవలం లాంఛనంగా చేతులు కలుపుకుని వెళ్ళిపోయేవారు. కానీ ఇప్పుడు ఒకరినొకరు కలవడానికి చాలా ఉబలాట పడుతున్నారు. చివరగా చైనా మనల్ని బోల్తా కొట్టించడానికి తప్పుడు వార్తలు ప్రచారం చేస్తోంది. భారత్ తైవాన్ను తమలో భాగంగా అంగీకరిస్తుంది అని ఆ మీడియా తెగ ఉత్సాహపడుతోంది. కానీ జయశంకర్ గారు స్పష్టంగా చెప్పారు, తైవాన్పై మన వైఖరి మారలేదు అని. మనం తైవాన్ను ప్రత్యేక దేశంగా గుర్తించము, కానీ దాన్ని చైనాలో భాగంగా కూడా చూడము అని స్పష్టం చేయడం జరిగింది. అందుకే ఎలాంటి గందరగోళానికి తావులేదు. ముందుంది అంతా కూడా మంచి రోజులే.